నంద్యాల పట్టణంలోని మధుమణి నర్సింగ్ హోమ్ కాన్ఫరెన్స్ హాల్ నందు ఆదివారం రాత్రి ముందస్తు క్రిస్మస్ వేడుకలను నంద్యాల ఐఎంఏ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నంద్యాల ఐఎంఏ ఆధ్వర్యంలో నంద్యాల క్రిస్టియన్ వైద్యుల నిర్వహణలో స్థానిక మధుమణి సమావేశ భవనంలో ముందస్తు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఐఎంఏ నంద్యాల అధ్యక్షులు డాక్టర్ శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వాహక కమిటీ చైర్మన్ డాక్టర్ కేఈపివి రాజశేఖర్, సభ్యులు డాక్టర్ ఫ్రాంక్ మోహన్, డాక్టర్ కిషోర్ నిర్వహణలో జరిగిన ఈ ఉత్సవాలకు నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథిగా, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ గౌరవ అతిథిగా హాజరయ్యారు. ముందుగా doctor Rufus, doctor Praveen, doctor Mona Lisa వాద్య సంగీత బృందం సహకారంతో ఆలపించిన క్రిస్మస్ కరోల్స్ పాటలు ఆహుతులను అలరించాయి. కర్నూలుకు చెందిన ప్రముఖ యూరాలజీ వైద్యులు డాక్టర్ ఆండ్రూస్ జేసుదాస్ ప్రధాన వక్తగా పాల్గొని క్రిస్మస్ పర్వదిన సందేశాన్ని అందించారు. ఆండ్రూస్ జేసుదాస్ మాట్లాడుతూ మానవ లోకాన్ని రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చారని, మానవాళిని కాపాడడం కోసం సిలువ వేయబడి రక్తం చిందించారని, ప్రతి ఒక్కరూ ఒకరికొకరు సహాయపడే గుణం అలవర్చుకోవాలని అన్నారు. ఎన్ఎండి ఫిరోజ్, డాక్టర్ రవికృష్ణ, డాక్టర్ రాజశేఖర్లు కేక్ కట్ చేసి వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫిరోజ్ మాట్లాడుతూ నంద్యాల మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందని, అన్ని మతాలను పరస్పరం గౌరవించడం అవసరమన్నారు. తమ తండ్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాలలో మత సామరస్యం నెలకొల్పడంలో కీలకంగా వ్యవహరించారని గుర్తు చేశారు. క్రీస్తు ప్రేమతత్వాన్ని, క్షమాగుణాన్ని ప్రపంచానికి చాటి చెప్పారని, క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం ఆనందదాయకమని అన్నారు. డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ ఐఎంఏ నంద్యాల భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలిచిందని అన్నారు. సంక్రాంతి వేడుకలు, రంజాన్ ఇఫ్తార్, క్రిస్మస్ ఉత్సవాలు ప్రతి ఏటా నిర్వహించుకోవడం మతాల మధ్య ఐకమత్యానికి దోహదం చేస్తుందని అన్నారు. మీ శత్రువులను కూడా ప్రేమించండి, నిన్ను ద్వేషించు వారి కొరకు ప్రార్థించండి అన్న అత్యున్నత విలువలు జీసస్ ప్రబోధించారని అన్నారు. వేడుకల్లో ముగింపుగా అతిథులు ఆహుతులు కొవ్వొత్తులు వెలిగించి క్రిస్మస్ గీతాల నేపథ్యంలో క్యాండిల్ లైట్ సర్వీస్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ నంద్యాల తరపున ఎన్ఎండి ఫిరోజ్, ప్రధాన వక్త doctor Andrews Jesdas, doctor Rajasekhar, doctor Venkateswarlu, doctor Rani ప్రమీలను శాలువా జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల క్రిస్టియన్ వైద్యులు doctor Rajasekhar, doctor Venkateswarlu, doctor Rani Pramila, doctor Rufus, doctor Kishore, doctor Esther Vandana, doctor Frank Mohan, doctor Kiranmayi, doctor Praveen, doctor Monalisa, Nandyal I M A సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అవతారమూర్తి యేసయ్యకు అవని చావు పొంగెనా అమర కాంతిని అంగార అరుదించే నాకై అంబర వీధిలో.
అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. ప్రభు జన్మస్థలము. Shine on me, shine, Jesus, shine. Fill this land with the Father's glory. Blaze, Spirit, blaze, set our hearts on fire. Flow, river, flow, flood the nations with grace and mercy. Send forth your word, Lord, and let there be light. As we gaze on your kindly brightness, so our faces display. Shine, Jesus, shine, fill this land with the Father's glory. Blaze, Spirit, blaze, set our hearts on fire. Flow, river, flow, flood the nations with grace and mercy. Send forth your word, Lord, and let there be light. Let there be light.